హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డ్యామేజ్ శారీస్ అండి. ఇవి డిజిటల్ శారీస్లో డ్యామేజ్ శారీస్ అండి. అయితే అన్ని డిజిటల్ వస్తుందని కాదు, అన్ని డ్యామేజ్ వస్తుందని కాదు, అన్నీ ఇలాంటి వర్కే వస్తుందని కాదు. ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. ఓకేనా? డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు. శారీస్ అయితే క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ఇది వచ్చేసరికి మనకి శాటిన్ లాగా ఇచ్చాడు. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది. శాటిన్లోని డిజిటల్ డిజైన్స్ అనమాట. దీనికి డ్యామేజ్ ఇదిగోండి, ఇక్కడ చిన్న డ్యామేజ్ వచ్చింది కదా, ఈ డ్యామేజే అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు. వర్క్, కట్ వర్క్. ఇది స్టోన్ అండి, కుందన్ కాదు, స్టోను. ఓకేనా? బాగుందండి శారీ. ఇది లైట్ పర్పుల్ అండి. శారీ అయితే చాలా బాగుంది. మొత్తం కట్ వర్క్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. కిందంతా వర్క్ వచ్చిందండి. నేను చూపించింది పై పార్ట్. ఇదిగోండి, బ్లౌజ్కి ఇలా ఇచ్చాడు కట్ వర్క్. ఓకేనా? ఇది మీకు ఫోన్లో కనపడంత లైట్ కాదండి, ఇంకొంచెం థిక్కే ఉంది. బాగుంది కలర్ అంతా, కాంబినేషన్ అంతా కూడా మస్తుంది. శాటిన్లో షైన్ ఒకటి ఉందండి, ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 499. ఈ శారీ చూసారా అసలు ఎంత బాగుందో కదా. కట్ వర్క్ ఎంత అందంగా ఉందో, ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. ఇదంతా కూడా మనకి కట్ వర్క్లోనే స్టోను సూపర్ ఉందండి.
కట్ వర్క్ మోడల్గా ఉంది.
ఇది కుందన్ కాదు, స్టోన్ అండి. మళ్ళా చెప్తున్నాను. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు, డిజిటల్ డిజైన్ లాగా. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది. పై పార్ట్, ఇది కింద పార్ట్ అండి. చాలా సింపుల్గా మనం కావాలి అనుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి శారీస్ మాత్రం. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. రేటు కూడా అతి తక్కువ అండి. అసలు ఈ రేటుకి ఏమొస్తుందండి బాబు. ఇంత కట్ వర్క్ ఇచ్చి ఇలా ఇలా ఇంత హెవీగా ఇస్తారా? ఎందులో అయినా వస్తుందా? రాదండి. నిజంగా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. 499 ఫ్రీ షిప్పింగ్. ఇవి డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి ఆ రేట్ వచ్చిందండి. ఐటమ్ అయితే మస్తు ఉంది. ఏదో అంటారు మస్తు ఉంది గురువు అని, అలా మస్తుందండి. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? ఇదండి. ఇది వచ్చేసరికి మనకి ఇది ఒక రకం స్టైల్ కుందను, అది స్టోన్ అండి. ఇది ఒక రకం కుందను. ఓకేనా? నిండు మనకి వైన్ కలర్ అనుకోవచ్చు, వైలెట్ అనుకోవచ్చు, వైన్ వైలెట్ మిక్స్ లాగా ఉంది కలరు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుంది. మీకు ఎక్కడైనా డ్యామేజ్ వస్తే నేను పర్టికులర్గా చెప్తానండి. I think damage కనపడితే మాత్రం చూపిస్తానండి, ఎందులో అయినా నేను చూపిస్తాననే చెప్తాను. బ్లౌజ్ అండి చాలా బాగుంది. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి డ్యామేజ్ ఎక్కడ రాలేదు. ఏదైనా వచ్చినా కొద్ది గొప్పలో వస్తుందండి, ఎక్కువేం కాదు.
పళ్ళు అండి. క్వాలిటీ ఉందండి నిజంగా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదండి, ఇది డ్యామేజీ అని కూడా అనక్కర్లేదు, హోల్ కూడా కాదండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉందండి. ఇవన్నీ అదేంటి మంచి క్వాలిటీ అండి ఈ శారీస్. శారీ అయితే మస్తుంది, చాలా బాగుంది. కింద బోర్డర్ లేదు, నా వైపు కింద బోర్డర్ లేదు, ఇటువైపు ఉంది. ఒకవేళ లేదనుకుంటారేమో, బోర్డర్ వచ్చిందండి, ప్రతిదానికి ఇలా వచ్చింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. బ్లౌజ్ అండి సూపర్ ఉందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇదండి, బాగుంది కదా, కట్ వర్క్ లాగా ఇచ్చాడు. అసలు ఈ కట్ వర్క్ విడిగా చేపిస్తేనే చాలా కాస్ట్ ఉందండి. మంచి గ్లాస్ ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ అండి, బ్లాక్ గ్రీన్ అంటారు కదా, బాటిల్ గ్రీన్ అన్నా బ్లాక్ గ్రీన్ అన్నా కూడా ఒకటేనండి. చీర అయితే చాలా బాగుంది. మాకు డ్యామేజ్ ఎక్కడా కనపడలేదు, కనపడితే చెప్తాను, కానీ డ్యామేజ్లోనే ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ ఉంది. క్వాలిటీ నిజంగా చాలా బాగుందండి. ఓకేనా, నిజంగా చాలా చాలా బాగుంది. మెత్తగా ఉందండి, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇందాక వైన్ కలర్ చూపించాను కదా, అందులోనే ఇదొక కలర్ అండి. అదే డిజైను సేమ్ ఇదండి ఇక్కడ వచ్చింది. ఓకేనా, ఇక్కడ వచ్చింది కొంచెం, ఇంకెక్కడైనా వచ్చిందేమో చెప్తాను. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. డ్యామేజీ రాందే ఇవ్వండి అని అడగద్దు. డ్యామేజీ వచ్చినా రాకపోయినా ఇందులోదే నేను అదే రేట్ పెట్టేస్తాను కాబట్టి మీరు అర్థం చేసుకోండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉందండి. ఓకేనా, ఆ ఒక్క చోటే డ్యామేజీ ఉందండి. బాగుంది చీర అయితే నిజంగా చాలా బాగుంది. 499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ నిజంగా సిల్క్ శారీ రాదండి ఈ క్వాలిటీకి, అంత బాగుందండి ఐటమ్. ఇదండి, ఇది చూసారా, ఇది ఎంత కూడా వర్కేనండి. లైట్ అసలు క్లాత్ ఉందండి, మీగడ ఉన్నట్టుందండి, అంత బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. శనగపిండి కలర్కి మనకి డిజిటల్ డిజైన్ లాగా ఇచ్చాడు. సింపుల్గా ఉంది, క్లాసీగా ఉంది. ఈ ఎల్లో కలర్ అసలు మీరు ఎప్పుడన్నా కట్టకపోతే ఈ కలర్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బాగుందండి. డ్యామేజీ అంటే ఇదిగోండి కట్చింగ్ దగ్గర బ్లౌజ్ దగ్గర వచ్చింది. ఓకేనా, ఇంకెక్కడా లేదండి, చాలా బాగుంది.
ఇదే
ఆ కలర్ రాలా,
వచ్చింది. ఇదిగో అది వేరే, ఇది వేరే.
బార్డర్ వేరుగా.
ఒకటే పక్కన.
ఇందుకోసం ఇది వైలెట్ అండి. నేను ఇందా చూపించింది వైలెట్ వైన్ కలర్ మిక్స్ లాగుంది. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అది ఆల్ ఓవర్ డిజైనే, కాకపోతే ఆ అది వేరు, ఇది వేరు కలర్ అండి. బార్డర్ కూడా మారిపోయింది. చాలా బాగుందండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. డ్యామేజ్ అనేది ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి. చాలానే కొంచెం ఎక్కువే వచ్చింది. మీరు ముక్క తీసి జాయిన్ చేసుకొని కుట్టించుకుంటామంటే ఇది 400కి ఇస్తానండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ కంపల్సరీ పెట్టుకోవాలి. 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ముక్క తీసేసి జాయిన్ చేసుకోవాలండి. అంటే చిన్న చిన్న హోల్స్ వచ్చాయి అంతే. అది ముక్క కూడా మనకు కనపడను కూడా కనపడదు. బ్లౌజ్ అసలు ఎంత మెత్తగా ఉందో తెలుసా అండి. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి. క్వాలిటీ మీకు దగ్గర పెట్టుకొని చూసుకోండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. 400కి ఉన్నాను, క్యాలిక్యులేటర్ పెడతాను. మీరు ఇలాగే పిక్ పెట్టండి. ఓకే, చాలా బాగుందండి. క్వాలిటీ అన్నీ బాగున్నాయండి, నిజంగా చాలా బాగుంది. ఇంత హెవీ క్వాలిటీ డ్యామేజ్లోనే వస్తుందండి. బాగుంది. ఇది చూసారా, ఇదంతా కూడా కుందనే బాగుంది. చీర అయితే వైట్ మీద మంచిగా ఇచ్చాడు, చాలా బాగుంది. బార్డర్ రాలేదనే కానీ మనకి బంచెస్లో ఇలా చమ్కీ ఇచ్చాడు, చాలా బాగుంది. కనకాంబరం కలరు ఇలా వచ్చింది. శారీ అంతా చాలా బాగుందండి. ఓకేనా? 499 ఫ్రీ షిప్పింగ్ అండి.
దారబుడి ఇలాంటివు, దారపండు అంటే ఇవ్వు.
ఇది చూసారా, క్యాట్లాగ్ డిజైన్ అండి. ఇది ఇలా వస్తుంది. ఇదంతా కుందన్స్ వస్తాయి. శారీలో పళ్ళుకి ఇలా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. డ్యామేజీ అసలు ఎక్కడో ఒక చోట తగిలిందండి. అన్నిటికీ ఎక్కడా రాలేదు. ఏదన్నా ఒకదానికి వస్తే మాత్రం నేను చెప్తున్నాను. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
దీంట్లో ఏమైనా ఉంటే పెట్టనా?
ఇంకా కుందన్స్ ఇంకా ఉన్నాయి చూడు,
ఓవర్ కట్టవే.
చిన్న కట్ట కూడా తెచ్చేసావా? ఎక్కడుంది
అయిపోయింది, ఓపెన్ చేసేసారు. ఫస్ట్ పెట్టింది అవే. ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టారు సో లైట్ కలర్.
ఆ లైట్ కలర్ టిష్యూ ఇటు?
ఇదా?
లైట్ టిష్యూ అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో తెలుసా? డిజిటల్ డిజైన్ మీద లైట్ టిష్యూ అండి. మొత్తం టిష్యూ లాగా మెరుస్తూ ఉంది శారీ. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉందండి. చాలా బాగుందండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. చాలా హెవీగా ఉందండి క్వాలిటీ కూడా. నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 599 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? అసలు 599కి వచ్చేది కాదండి ఇది. ఓకేనా? అర్థం చేసుకోండి. ఇవి డ్యామేజ్లో వచ్చాయి. వాటికంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టినా కూడా మేము పెట్టాను అంతే. దీనికి చాలామంది కూడా అడుగుతారు కదా. ఒకవేళ ఇప్పుడు అడిగినా కూడా మేము ఇచ్చేదానికి దానికి ఇష్టమైతే తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకే, 599 ఫ్రీ షిప్పింగ్. ఏది కూడా అసలు వదిలేసుకోవాలి అన్నట్టుగా లేదండి. నిజంగా అంత బాగుంది ఐటెం కూడా. క్వాలిటీ కూడా అంతే బాగుంది. డ్యామేజ్ కూడా అక్కడెక్కడ పెద్ద పెద్దగా డ్యామేజ్లు ఏమీ రాలేదండి. ఇది డిజిటల్ డిజైన్ అండి. చాలా బాగుంది క్వాలిటీ. పళ్ళుకి వచ్చేసరికి మనకి ఇలా ట్రాగిల్స్ ఇచ్చాడు. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. మీకు సూపర్ ఉందండి శారీ. నేను డ్యామేజ్ శారీస్ చూపించాలని చెప్తే డ్యామేజ్ ఓపెన్ చేసి చూపించాలని చూపిస్తున్నానండి.
7 అని చెప్పాను. నేను ఎప్పుడు చెప్పాను?
శారీ అయితే చాలా బాగుందండి.
8.
ఒక్క నిమిషం. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అక్కడ కింద ఉంది కొందాం. ఆ రెండుది, ఆ రెండుది దాని కిందది గుర్తులోకి వచ్చావా?
చూద్దాం. ఏది?
దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి
ఉండమ్మా, తిరిగేసావా?
కరెక్ట్గా కలర్ చూసారండి ఎంత బాగుందో. నిజంగా వండర్ఫుల్ అన్నట్టుందండి. అసలు మిస్ చేసుకోవద్దండి. నిజంగా అంత బాగుందంటే బ్లౌజ్ ఇదండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో, కేక్ ఉందండి శారీ అయితే. ఇక్కడ నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. డ్యామేజీ ఎక్కడైనా వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తానండి. డ్యామేజీ ఎక్కడా రాలేదు.
కదా.
ఇది డ్యామేజీ కాదు. ఓకే, శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా?
దీని కాస్ట్ వచ్చేసరికి 499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, అసలు నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. డ్యామేజ్ కూడా ఎక్కడా లేదు. చాలా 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 బాగుంది ఐటమ్ అయితే. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని బ్లౌజ్ హైలైట్ అండి నిజంగా. ఈ బ్లౌజ్ మీటర్ వచ్చేసరికి చాలా రేట్ ఉంటుంది. ఈ కలరు చాలామంది అడిగారు. మేము ప్లెయిన్లో తెచ్చాము. ఇలా బాందిని డిజైన్లో అసలు ఈ రాణి కలర్ ఎగిరిపోయిద్దండి, అంత బాగుంటుంది. చీర చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ కూడా అంతే బాగుందండి. ఇంత హెవీగా ఇచ్చాడు, డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా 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 బాగుందండి. ఓకేనా? క్వాలిటీ కానీ కలర్స్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ అండి. ఓకేనా? పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. నిజంగా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. డ్యామేజ్లు వచ్చినా కూడా ఇవి డ్యామేజ్ పెద్దగా రాలేదండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా డిజిటల్ డిజైన్ ఇచ్చాడు. మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? అంటే అవి సింపుల్గా వచ్చింది కదా, ఇది హెవీ, ఇది సింపుల్గా వచ్చింది కదా అని అనుకోవద్దు. క్వాలిటీ బాగుందండి. ఇవి డ్యామేజ్లో ఇవి ఏవైనా రావచ్చు. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. 599 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నిజంగా ఎక్సలెంట్ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా మనకి ఇలా కుందన్స్ ఇచ్చాడు. చిన్న డ్యామేజ్ అండి. మా అమ్మాయి చూపిస్తుంది కదా, ఇదిగోండి ఇదిగోండి. డ్యామేజ్లోయేనండి, డ్యామేజీ రాకుండా ఎందుకు ఇస్తాడు అన్నీ? అంటే ఇప్పుడు ఒక 20 చీరల్లో ఒక చీర అన్నా డ్యామేజీ తగిలిద్దండి. ఓకేనా? చాలా బాగుంది. కలర్ బాగుంది, శారీ బాగుంది, క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్నాయండి. ఓకేనా? చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంకా వర్క్ లేదమ్మా.
అది లాస్ట్ది కుందన్స్ ఉన్నాయి దాంట్లో. ఇది
ఇదే.
ఇందాక ఈ శారీలో లైట్ కలర్ లక్స్ గ్రీన్ వేసానండి. ఇది వచ్చేసరికి స్కై బ్లూ వచ్చింది. అసలు నిజంగా అన్ని కలర్స్ కూడా భలే ఉన్నాయండి. లైట్ కలర్స్, గాడిగా లేదు డిజైను, చాలా బాగున్నాయి. క్లాసీగా ఉంది. క్లాత్ అయితే వెన్న పూసలా ఉంది. నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి శారీస్. ఇదండి కట్ చెంగులో వచ్చిందండి, కట్టు చెంగే అది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఉండు నాన్న, తీసే.
ఎల్లో కలర్ ఇవ్వు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చిందండి. సూపర్ ఉంది కదా శారీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కంపెనీ వండి ఇవి, చాలా బాగుంటాయి శారీస్. క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఈ శారీ 1100, 1200 ఉంటుందండి బాక్స్ ఐటమ్ వస్తే. సెట్ వైజ్ ఇస్తాడు, 8 శారీస్ అలా సెట్ వైజ్ ఇస్తాడు. 1100, 1200 అమ్మాలి. ఇవి ఎంత క్వాలిటీ ఎక్సలెంట్ ఉందండి. ఫ్రెష్ మామూలు శారీ ఉంటుంది 450, 500 ఉంటుంది, మాకు తెలుసు కదా. శారీ అయితే చాలా బాగుందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
మంచిగా పెట్టిన.
పెట్టు. ఇది లోపల క్లాత్ ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది మనకి లేసే వేసాడండి. ఇది జరీ వీవింగ్ కాదు, జరీ లేస్ అండి. ఇది పట్టుకో, ఈ కొస పట్టుకో. పళ్ళు అండి. మీకు క్లారిటీగా కనపడితే చూడండి. మీకు ఏదన్నా మీకు కావాలంటే పిక్ పెడతాను. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. కంపెనీ వండి ఇవి, సూపర్ ఉంటుందండి శారీ అయితే. ఇదండి చిన్న చిన్న హోలు, ఇక్కడ ఒక చిన్న హోలు, అక్కడ ఒక చిన్న హోలు, చిన్నదండి ఇంతది. ఓకే, ఇంకెక్కడా రాలేదు. పార్టీ వేర్కి కూడా కట్టుకెళ్ళచ్చండి. వెన్నలాగుందండి శారీ, నిజంగా వెన్న పూసున్నట్టుందండి పళ్ళు. ఓకే, బ్లౌజ్ అది చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి అదండి, ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుంది కదా.
నాకు పంచ టాట నచ్చింది.
నచ్చితే శారీ బ్లూ అండి.
నచ్చింది అంతే.
బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. నిజంగా అసలు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. ఈ రేటుకి ఈ ప్రైస్కి వచ్చే శారీస్ కానే కాదండి. ఇవి మనకి బై లక్ డ్యామేజ్లో దొరికాయి. నిజంగా చాలా బాగా నచ్చాయండి నాకు కూడా అయితే. నాకైతే అసలు నచ్చకపోతే తేనండి అసలు. ఇదిగోండి పట్టుకోమ్మా, ఒకసారి పట్టుకో, డ్యామేజ్ చూపిద్దాం. ఇదిగోండి అక్కడ ఒక చోటేనండి డ్యామేజ్, దించు కిందకి అక్కడ. ఓకే, అస్సలు కనపడను కూడా కనపడదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా గ్రాండ్గా ఉంది, క్లాత్ హెవీ క్వాలిటీ అండి. నిజంగా చాలా బాగుంది. ఓకేనా? అసలు రెడ్ మెరూన్ కాంబినేషన్ అండి. ఇది చూసారా, రెడ్ బార్డర్ ఇచ్చాడు, మెరూన్ శారీ. ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది కదా. చిన్న డిజైను, చాలా బాగుంది. అంటే కొన్ని కడితే ఎక్సలెంట్ ఉంటాయండి. అలా ఇది కడితే నిజంగా క్యాక్ ఉంటుందండి. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చూపిస్తాను. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదండి ఎంత చిన్న డ్యామేజ్ అండి.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 499 ఫ్రీ షిప్పింగ్, 499 ఫ్రీ షిప్పింగ్ అండి. అది అట్లా. ఓకే. ఇదంతా కట్ వర్క్ అండి. ఇదంతా వర్క్ వస్తుంది. సిఎల్ ఏం పర్లేదు, డ్యామేజ్లో ఏం పెట్టాడు వాడు ఫోటో అంతే. ఎంత బాగుందో కదా అసలు, నిజంగా కలర్ ఉందండి. నాకు చాలా లైట్ కలర్స్ అంటే భలే ఇష్టం అండి.
డిజిటల్ అనుకుంటా ఇది.
డిజిటల్ డిజైన్లో ఈ క్వాలిటీ 650 రూపాయలండి. ఇలా వర్క్ రాకపోతే 650 రూపాయలండి ఈ క్వాలిటీ. ఓకేనా? డిజిటల్ డిజైన్స్ ఇచ్చాడు, ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ అంతా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఏదో డ్యామేజ్ వస్తే వాళ్ళే రెఫ్ కొట్టినట్టున్నారు. డ్యామేజ్ రాలేదని కాదు, ఇలా ఏదో వాళ్ళే కొట్టేశారండి, మాకు తెలీదు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. అది కుర్చీలోకి వెళ్ళిపోయిద్ది, చిన్నదండి, దాన్ని రఫ్ కొట్టారు వాళ్ళే. బ్లౌజ్ అండి ఇలా వచ్చింది. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా పెద్దది ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, చాలా బాగుందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
డిజిటల్లో ఉన్నాయి ఐస్.
ఎస్. పళ్ళు అండి, ఇలా బార్డర్ ఇచ్చాడు, సాటిన్ బార్డర్ లాగా మనకి. క్వాలిటీ బాగుందండి. Light baby pink all over design వచ్చింది. ఇదొక క్వాలిటీ అండి. డిజిటల్ డిజైన్లో కూడా ఇదొక క్వాలిటీ. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా, ఇది గడి వస్తున్నట్టుగా వచ్చింది. ఇదిగోండి. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లో వచ్చింది. పట్టుకో, ఇక్కడ పట్టుకో. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చేది, చాలా బాగుందండి. బాగుందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి సిమెంట్ కలర్ అండి, ఎంత బాగుందో. బార్డర్ కూడా గుచ్చుకొని కూడా గుచ్చుకోదండి, అంత బాగుంది. దీనికి బార్డర్ ఇలా ఇచ్చాడు. మంచి సిమెంట్ కలర్ అండి. ఫ్లవర్స్ అంతా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇవి కంపెనీ అండి, చాలా హెవీ క్వాలిటీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇదండి చిన్న డ్యామేజ్, మనం కుచ్చులు పోసుకుంటాం కదా అక్కడ. ఇంతకంటే పెద్ద డ్యామేజ్ లేవండి. ఒక్క చీరకు వచ్చింది, దాన్ని తగ్గించి పెట్టేశాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా చెప్పండి. ఓకే, శారీస్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఓకే, న్యూ స్టాక్ అండి ఇది, ఎక్సలెంట్ ఉందండి శారీ. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ అలా వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇంత హెవీగా ఇచ్చాడు.
రంజాన్కి కొంచెం హెవీ హెవీగా కట్టుకోలేక అలా ఉన్నా కూడా ఇది అది కుచ్చులోకి వెళ్ళిపోయిందండి చిన్నది. ఓకే, చాలా బాగుంది. తీసుకోవాలనుకున్నా, ఉగాదికి తీసుకోవాలనుకున్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుందండి. ఫస్ట్ చాలా మెత్తగా ఉంది శారీ అయితే. ఓకే, బాగుందండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం కూడా ఇలా చికెన్ వర్క్ లాగిచ్చాడు. ఎల్లో మీద మంచి రాణి colour, orange colour flowers, excellent ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇది పై బార్డర్. శారీ మొత్తం కూడా ఇలా చికెన్ వర్క్ బార్డర్ ఇచ్చాడండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే పర్టికులర్గా చూపిస్తాను. శారీ అయితే చాలా బాగుంది, బాగుందండి. డ్యామేజ్ ఎక్కడ ఏమీ రాలేదు. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి దీని కాస్ట్. ఓకే, దీని టాప్ వేద్దాం, అవి మళ్ళీ విడిగా చేద్దాం ఇంకో వీడియో. పళ్ళు అండి సిమెంట్ కలర్లో కూడా అదొక సిమెంట్ కలరు, ఇది బ్లూ సిమెంట్ కలర్ మిక్స్ లాగా ఉంది. ఇది పళ్ళు వస్తుంది. బార్డర్ మొత్తం కూడా పైపింగ్ ఇచ్చాడు. పైపింగ్ మీద ఇలా వర్క్ ఇచ్చాడండి. పైపింగ్ వర్క్ చాలా బాగుంది. రాణి కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి. స్కై బ్లూ మీద ఇలా వర్క్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. అదిగోండి కుర్చీల దగ్గర వచ్చింది డ్యామేజీ, అక్కడ నీ వైపు దగ్గర. అదిగో నాన్న, అదిగోండి అలా పట్టుకుని చినిగినట్టుగా వచ్చింది అంతే. అక్కడ ఒక్క చోటేనండి, ఇంకెక్కడైనా వస్తే మాత్రం చూపిస్తాను నేను. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయండి, క్యాక్ ఉన్నాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Thank you అండి.